ఏ మనిషైనా పగటిపూట చనిపోతే కొంత సమయం వరకు ఇంటి దగ్గర ఉంచుతారు ఆ మనిషిని. వారి బంధువులు, స్నేహితులు, కావాల్సిన వారు అందరూ వచ్చేవరకు, చివరి చూపు చూసే వరకు వేచి చూస్తారు. దాని తరువాత అందరూ వచ్చి చూశాక మంచి ముహూర్తంలో ఇంకా మిగిలిన కార్యక్రమాలను నిర్వహిస్తారు. రాత్రి సమయంలో ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తే వాళ్లకి మోక్షం ప్రాప్తించదని మన పురాణాలలో చెప్తారు. అందుకనే ఎవరైనా మనిషి రాత్రి కాలం చేస్తే కార్యక్రమాలను చేయకుండా ఇంటి దగ్గరే ఉంచుతారు, అలాగే ఉదయం వరకు వేచి ఉంటారు. ఇలాంటి పరిస్థితులో ఒక్క నిమిషం కూడా వాళ్ళని ఒంటరిగా విడిచి పెట్టకూడదు. ఎవరో ఒకరు అయినా ఎప్పుడూ వాళ్ళ దగ్గర కాపలా ఉండాలి. ఒకవేళ ఒంటరిగా వదిలేస్తే ఏదైనా కుక్కపిల్ల, నక్కలు లాంటివి జంతువులు వచ్చి తింటాయని, కాబట్టి జాగ్రత్తగా కాపలాగా ఉండాలని చెప్తారు. అలాగే ఒంటరిగా వదిలేస్తే దాని నుండి దుర్వాసన వస్తుందని అగరబత్తులు లాంటివి వెలిగించాలని చెబుతారు. ఇలా చెయ్యడం ద్వారా చెడ్డ వాసన రాదు అని కూడా అంటారు పెద్దలు.
అంతేకాకుండా కాలం చేసిన మనిషి కుటుంబ సభ్యులు అందరూ వచ్చే వరకు ఇంటి దగ్గర ఉంచుకోవచ్చు అని చెప్పారు. అలా కాకుండా చివరి చూపు చూడకుండా చేస్తే వారి ఆత్మకు శాంతి చేకూరదు అని అంటారు. వారి ఆత్మ భూమిపైనే తిరుగుతుంది అని చెప్తారు. ఒకవేళ ఎవరైనా రాత్రి సమయంలో నిర్వహిస్తే ఆ మనిషి ఆత్మ వచ్చే జన్మలో రాక్షసుల రాజ్యంలో జన్మిస్తుంది అని చెప్తాడు. ఈ కారణం వల్లనే హిందూ ధర్మంలో రాత్రిపూట ఇటువంటి కార్యక్రమాలను నిషేధించబడ్డాయి. ఆ దుష్టశక్తులు భయంకరంగా శబ్దాలు చేస్తాయి, భయాన్ని కలిగిస్తాయి. ఈ కారణం వల్లనే కాలం చేసిన మనిషిని ఒంటరిగా వదలకూడదు అని అంటారు. అలాగే రాత్రి సమయంలో సంస్కారాలు నిర్వహించకూడదు అని కూడా చెప్తారు. అంతేకాకుండా అలా కాలం చేసిన మనిషిని ఒక్కరినే వదిలిపెడితే చీమలు, ఈగలు ముదురుతాయి కూడా. అలాగే చెడు శక్తి ఆ శరీరంలోకి ప్రవేశిస్తుంది కూడా.
చివరి చూపు చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంటి దగ్గర కొంచెంసేపు ఉంచుతారు. చివరి చూపును చూడటానికి అవకాశం లేకపోతే ఇంకెప్పటికీ అది దురదృష్టమే అనుకోవాలి. అందుకే పెద్దవాళ్ళు ఈ విధంగా ఇన్ని జాగ్రత్తలు చెప్పారు.